అక్కినేని నాగేశ్వరరావు నట వారసుడుగా Akkineni Nagarjuna టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చాడు. నాగేశ్వరరావు ఉన్నప్పుడే తండ్రికి మించిన కొడుకు అని అనిపించుకున్నాడు. నాగేశ్వరరావు బిల్డ్ చేసుకున్న సామ్రాజ్యానికి నాగ్ కింగ్గా మారాడు. నాగ్ కేవలం హీరోగానే కాదు, పక్కా కమర్షియల్ బిజినెస్ మ్యాన్గా కూడా సక్సెస్ అందుకున్నాడు. వరుస సినిమాలు, ప్రకటనలు, బిజినెస్లు ఇలా అన్నింటిలోనూ కాలుపెట్టి ఎక్కడా తగ్గకుండా అక్కినేని బ్రాండ్ను దేశమంతటా వినిపించేలా చేస్తున్నాడు. ఇక నేడు హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ను సీఎం రేవంత్ రెడ్డి కూల్చివేసిన విషయం తెలిసిందే. దీంతో నాగార్జునకు కోట్లలో నష్టం వాటిల్లిందని చెప్పొచ్చు. హైదరాబాద్లో బిగ్గెస్ట్ కన్వెన్షన్ హాల్స్లో నాగార్జునది ఒకటి. టాలీవుడ్లో ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అయినా, వేరే వేడుకలు అయినా మొదట కన్వెన్షన్లోనే జరుగుతాయి. ఇక ఈ ఘటన జరిగాక నెటిజన్స్ అసలు నాగ్ ఏ బిజినెస్లు చేస్తున్నాడు, ఏ బిజినెస్ల మీద ఎంత వస్తున్నాయి, సినిమాల మీద వచ్చే ఆదాయం ఎంత, నాగార్జున నికర ఆస్తుల విలువ ఎంత అనేదాని మీద ఆరాలు తీయడం మొదలుపెట్టారు. నాగార్జునది మొదటి నుంచి బిజినెస్ మైండ్. కేవలం సినిమాలు చేసిన డబ్బు మీదనే డిపెండ్ అవ్వకుండా బయట బిజినెస్లు నడపడం మొదలుపెట్టాడు. నాకు సినిమాల మీద వచ్చే ఆదాయం కంటే వ్యాపారాల మీద వచ్చే ఆదాయమే ఎక్కువ. అన్ని రంగాల్లో నాగ డబ్బును ఇన్వెస్ట్ చేశాడు. సినిమా రంగంలో అన్నపూర్ణ స్టూడియోస్, కన్వెన్షన్స్ ఉన్నాయి. ఇక చిరంజీవి, నాగార్జున కలిసి మా ఛానల్ను మొదలుపెట్టారు. కొన్నేళ్లకు చిరు దాని నుంచి తప్పుకోగా నాగ్ సైతం ఆ ఛానల్ను స్టార్ మాకు అమ్మేశాడు. అయితే అందుతున్న సమాచారం ప్రకారం ఇంకా కొన్ని షేర్స్ నాగ్ మాలో ఉంచాడని టాక్. ఇక ఇవి కాకుండా ఒక మీడియా స్కూల్ను నడుపుతున్నాడు. ఇక్కడితో నాగ్ ఆగలేదు. రియల్ ఎస్టేట్, స్పోర్ట్స్ లాంటి వాటిలో కూడా నాగ్ పెట్టుబడులు ఉన్నాయి. మొత్తంగా చెప్పాలంటే నాగార్జున నికర ఆస్తుల విలువ అక్షరాలా 3010 కోట్లు రూపాయలు ఉంటుందని ఓ రిపోర్టులో తేలింది. ఏంటి షాక్ అవుతున్నారా? ఈ రిపోర్ట్ గతేడాదిది. ఈ ఏడాదికి ఇంకా పెరిగి ఉంటుంది అని చెప్పొచ్చు. సినిమాలు, వాణిజ్య ప్రకటనలు, బిగ్ బాస్ ఇలా నాగ్ ఆస్తుల విలువ పెరుగుతూనే వస్తుంది. ఇన్ని ఆస్తుల మధ్య ఈ కన్వెన్షన్ కూల్చివేత నాకు లెక్కలోకి కూడా రాదంటున్నారు కొందరు. కానీ ఆయన మాత్రం ఒక్క రూపాయిని కూడా వదిలే టైప్ కాదని ఇండస్ట్రీలో వినిపించే మాట. అందుకే ఈ కన్వెన్షన్ మళ్లీ తన చేతికి వచ్చేవరకు నాగ్ పోరాటం ఆగదనే చెప్పాలి. టిక ఇన్ని ఆస్తులు ఉన్నా నాగ్కు తీరని లోటు ఏదైనా ఉంది అంటే అది తన వారసుల సక్సెస్ను చూడలేకపోవడమే. అక్కినేని వారసులు నాగ చైతన్య, అఖిల్ ఇండస్ట్రీకి వచ్చి ఇన్నేళ్లు అవుతున్నా స్టార్ హీరోలుగా నిలువలేకపోయారు. నాగ్ తర్వాత అక్కినేని లెగసీని నిలబెట్టగలిగేది వారు మాత్రమే. మరి ముందు ముందు ఈ వారసులు అక్కినేని లెగసీని కాపాడతారేమో చూడాలి.